కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ డి. వెంకట్రామయ్య గారు రాసిన పైరుగాలి. నేను కవిని, కళాకారుణ్ణి. కవులకి కళాకారులకి మంచి టేస్ట్లుంటాయి, నాకు ఉన్నాయి. మల్లెపూలు కనపడ్డా, మంచి కవిత్వం దొరికినా నేను వదల్లేను. అలాగే ఆవేళ వదల్లేకపోయాను. ఎదురింట్లో ఆ ఇంటి వెలుగల్లే ఉన్న చెట్టు నిండుగా వెండి పూలల్లే పూసి ఆ చుట్టుపక్కలంతా కమ్మటి వాసన తుఫాను రేపుతున్న మల్లెపూలు చూసి చూడలేకపోయాను, చూసి వదల్లేకపోయాను. నాకు కాసిన్ని మల్లెపూలు కావాలి అన్నాను. నవ్వటమన్నా చేతగాని మా జానకి, మా మేనమామ కూతురు, పకపకా నవ్వింది. నీకు పూలెందుకు బావా, తల్లో పెట్టుకుంటావా అని మళ్ళీ నవ్వింది. మేనత్త కొడుకును కదా అని సరసమాడింది. మా జానకిని చూస్తే మగాడెవడికి సరసమాడబుద్ధి కాదు. అందుకే నేను మరేమీ అనకుండా, కాదులే నాకు కావాలి, కాసిని తెచ్చిపెట్టు అన్నాను. జానక్కి నా మీద ప్రేమ ఉంది, కాబోయే మొగుణ్ణి కదా, కాస్త గౌరవం కూడా ఉంది. అంచేత నా మాట కాదనలేదు. ఒక్క పరుగున ఎదురింట్లోకి వెళ్ళి, సావిత్రి పూలు కోసుకుంటున్నానే అని గుమ్మంలోంచి ఒక కేక వేసి వెళ్ళి చెట్టు మీద పడింది. నేను మా మేనమామ గారింటి గుమ్మంలోనే నిలబడి చూస్తున్నాను. జానకి పూలు కోసి ఒళ్ళో వేసుకుంటోంది. ఎదురింటి దొడ్లోనే కాదు, ఇంటి లోపల కూడా నిండుగా పూచిన ఓ మల్లెతీగ ఉందని నాకప్పుడే తెలిసింది. మల్లెతీగ తెల్లగా తెల్లటి వెలుగల్లే నడిచొచ్చి మల్లెపూలు కోస్తున్న జానకి పక్కన చేరింది. జానకి నా గురించి చెప్పింది కాబోలు. తల తిప్పి కళ్ళు చారడేసి వెలుగులు విరజిమ్ముగా నా వంక చూసింది. నేను సౌందర్యప్రియుణ్ణి, మంచి అందం కనబడితే మరి మాట్లాడలేను. అప్పుడు కూడా కనువిందైన ఆ అందాన్ని కన్నార్పకుండా చూశాను. ఆ అమ్మాయి పేరు సావిత్రి. జానకితో మాట్లాడుతూ మధ్య మధ్యలో తల తిప్పి తిప్పనట్టుగా నా వైపు చూస్తోంది. తను కూడా పూలు కోసి జానకి ఒళ్ళో వేస్తోంది. అడగకుండా పూచిన మల్లె చెట్టుకు మల్లె అప్పుడప్పుడు అందంగా నవ్వుతోంది. నేను పెద్ద మనిషిని, నాకు మంచి మర్యాద తెలుసు. అలాగే నిలబడి అదే పనిగా ఓ పరాయి ఆడపిల్ల వంక చూడటం మర్యాద కాదని లోపలికి వెళ్ళిపోయాను. ఆ ముందు రోజే ఆ ఊరొచ్చాను. బిఏ పరీక్షలు రాసి సరదాగా ఒక 10 రోజులు గడుపుదామని మా మేనమామ గారింటికి వచ్చాను. నాకొక్కడే మేనమామ, ఆయన కూతురే జానకి. జానకి ముందు ఇద్దరు మగపిల్లలు పుట్టి చచ్చిపోయారు. జానకి తర్వాత ఎవ్వరూ పుట్టలేదు. జానకి పుట్టకముందే మా ఇద్దరికీ పెళ్లి ఖాయం చేశారు మా వాళ్ళు.
ఈసారి నీకు ఆడపిల్ల పుడుతుందన్నయ్య అందట మా అమ్మ. నీ నోటి వాక్యాన అలాగే పుట్టి బతికి బట్టగడితే గనక నీ కొడుక్కి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తానమ్మా అన్నాడట మా మామయ్య. మా అమ్మ అన్నట్టుగానే ఆడపిల్ల పుట్టింది. అంతే, అప్పట్నుంచి నేను జానకి భార్యాభర్తల కిందే లెక్క. కూతురెత్తు బంగారం కట్నం ఇవ్వగలిగినంత ఆస్తి ఉంది మా మామయ్యకి. బంగారం ఎవరికి చేదు కాదు, నాకు అంతే, మా వాళ్ళకి అంతే. నాకు సరిపడే అందగత్తె కాకపోయినా, జానకి హైస్కూలు దాటి చదవకపోయినా జానకి నా భార్య కావడం మా అందరికీ ఇష్టమే. ఇప్పటిదాకా నా చదువు కాలేదని పెళ్ళి ఆగింది. ఇక ఆగదు. ఈ ఏడో కాకపోతే వచ్చే ఏడో అయిపోతుంది. నాకింకా చదవాలని ఉంది గాని మా మామయ్య వద్దన్నాడు. చదివించాలే, నువ్వేమన్నా ఉద్యోగాలు చేయాలా ఉళ్ళేలా, ఇప్పుడు నీకేం తక్కువ అన్నాడు. నాకు పెద్దలంటే గౌరవం ఉంది. అందుకే మా మామయ్య మాటకి ఎదురు చెప్పలేదు. నేను మాటకారిని. మాట్లాడడం ఎలాగో, ఆడపిల్లలతో మెలగడం ఎలాగో నాకు బాగా తెలుసు. సావిత్రి జానకి కోసమని మా మామయ్య ఇంటికి వచ్చినప్పుడెల్లా నేనే కల్పించుకుని ఏదో ఒకటి మాట్లాడడం మొదలుపెట్టాను. ఆ తర్వాత సావిత్రి నాతో మాట్లాడడం ప్రారంభించింది. ఒకనాడు మాటల మధ్యలో నాకు మల్లెపూలంటే చాలా ఇష్టమన్నాను. అవునట, జానకి చెప్పింది అంటూ నవ్వింది. పువ్వులు మీరేం చేసుకుంటారు, తల్లో పెట్టుకుంటారా అంటూ సరసమాడింది కూడాను. నేను రసికుణ్ణి, నాకు సరసాలాడ్డం చేతనవును. అందుకే సావిత్రితో నేను చిన్న చిన్న సరసాలాడటం ప్రారంభించాను. రోజూ సాయంత్రం పూట ఒడినిండా మల్లెపూలు కోసుకొచ్చి నా దోసిట్లో ఎన్నిపోసి మిగతావి జానకి ఇవ్వడం ప్రారంభించింది సావిత్రి. నేను కవినే కాదు, కథకుణ్ణి కూడా. నాకు కథలు రాయడమే కాదు, కథలు చెప్పడమూ చేతనవును. జానకిని సావిత్రిని కూర్చోబెట్టుకుని అందమైన కథలు, కవిత్వం లాంటి కథలు కూడా చాలా చెప్పాను. సావిత్రి వచ్చినప్పుడోసారి జానకి లోపల ఏదో పనిలో ఉంది. అలాంటప్పుడు సావిత్రి సరాసరి నా దగ్గరికి వచ్చి కూర్చునేది. అలాంటి సందర్భాల్లో సావిత్రికి ప్రత్యేకంగానూ ఇంకా అందంగానూ చాలా తీయగానూ ఉండే కథలు చెప్తాను. నా గురించి, నా చదువు గురించి, నా బహుముఖ ప్రతిభ గురించి, కాలేజీలో నాకున్న పలుకుబడి గురించి, కాలేజీ అమ్మాయిలకి నా మీదున్న పిచ్చి గురించి, భారత ప్రధాని గురించి, అమెరికా ప్రెసిడెంట్ గురించి, సినిమాలు తీయడం గురించి అనర్గళంగా నేను మాట్లాడుతూ ఉంటే బతకనేర్చిన బంగారు బొమ్మల్లే నా ముందు కూర్చుని నవ్వడం తెలిసిన పువ్వల్లే నవ్వుతూ, ఆ నవ్వు పగడాలలాంటి పల్చని పెదాల మీద కలువరేకుల కళ్ళలోనూ వెలుగుతూ ఉండగా అతిశ్రద్ధతో వినేది సావిత్రి. నేను హరిశ్చంద్రుణ్ణి. సావిత్రి గురించి చాలా నిజాలు సావిత్రికే చెప్పాను. నీ అంత అందమైన వాళ్ళు 1000కొకరు కూడా ఉండరన్నాను. నిన్ను పెళ్లాడేవాడు ప్రపంచం అందరిలోకి అదృష్టవంతుడు అన్నాను. నువ్వు ప్రపంచానికే రాణి కాదగ్గదానివి అన్నాను.
నేను అభ్యుదయ భావాలు కలవాణ్ణి. అందుకే సావిత్రి దగ్గర సమాజంలోనూ దేశంలోనూ జరగవలసిన సంస్కరణల గురించి, సాధించవలసిన అభ్యుదయం గురించి చాలా ఉపన్యాసాలు కూడా ఇచ్చాను. స్త్రీ పురుషుల్లో సమానమైన స్వేచ్ఛా స్వాతంత్రాలు కూడా ఉండాలని చెప్పాను. వరకట్నాలు అంతరించాలన్నాను. అలాంటి విషయాల్లో నాది చాలా విశాలమైన హృదయం అన్నాను. నేను అందగాణ్ణి. అందంగా ఉండడమే కాకుండా ఉన్నదానికంటే ఎక్కువ అందంగా కనపడడం కూడా నాకు చేతనవును. సావిత్రికి ఏ ఏ సమయాల్లో తీరుకుంటుందో, ఏ ఏ సమయాల్లో పనుంటుందో నాకు తెలుసు. సావిత్రి వచ్చే సమయానికల్లా మల్లెపువ్వల్లా ముస్తాబై కూర్చునేవాణ్ణి. నేను సౌందర్యప్రియుడినని ఇందాకే చెప్పాను. ప్రకృతి సౌందర్యం అంటే నాకు మరీ ఇష్టం. మా మామయ్య గారి ఊళ్ళో ఎక్కడ చూసినా పచ్చటి చేలు, చెట్లు, తోటలును. అక్కడున్నన్నాళ్ళు రోజూ సాయంత్రం పూట చన్నీళ్ల స్నానం చేసి చల్లగాలి కట్టు తగిలిని పల్చటి బట్టలేసుకుని ఊరి బయట పొలాల్లోకి షికారుకెళ్ళడం అలవాటు చేసుకున్నాను. ఆవేళ కూడా అలాగే బయలుదేరి ఊరి బయటికి వెళ్ళేసరికి పొద్దు పడమటికి వాలింది. పడమటి కొండ నిండా ఎర్ర కలువలు పూచిన కొలనల్లే ఉంది. సూర్యుడు ఎర్రగా పెరిగిపోతున్నాడు. పెరిగిన కొద్దీ తన బరువును తాను మోయలేని వాడిలా కిందికి వాలిపోతున్నాడు. బంగారపు కొండ తగలబడుతుందన్నట్టుగా సంజ వెలుగులో పేరు తెలియని పెద్ద పువ్వుల్లా ఆకాశం మించి గుంపులు గుంపులుగా కిందికి వాలుతున్నాయి కొంగలు. గాలి పైరుగాలిగా మారింది. ఈ అందాలన్నిటికీ పరవశించిపోయి మెల్లగా నడుస్తున్న నేను అల్లంత దూరాన అనుకోకుండా కనిపించిన మరో గొప్ప అందాన్ని చూసి చటుక్కున ఆగిపోయాను. నా ముందు ఓ 25 గజాల దూరాన చేనుగట్టు మీదున్న చిన్న మామిడి చెట్టు ముందు మునిగాళ్ల మీద నిలబడి చెట్టు పంగలో ఓ చెయ్యి వేసి కొద్దిగా ఎగిరి కుడి చేత్తో చెట్టు కొమ్మనున్న కాయ అందుకోవడానికి ప్రయత్నం చేస్తోంది సావిత్రి. ఆమె వెనకాల నిలబడ్డ నన్ను కాయ అందుకోవడానికి ప్రయత్నిస్తున్న ఆమెలో కనిపించిన అపురూపమైన అందాలు కాసేపు నిలబెట్టేసి ఆ వెంటనే ముందుకు నడిపించేశాయి. నేను చెట్టు దగ్గరికి వెళ్లేలోగా మరో రెండుసార్లు ఎగిరి కాయ అందుకొని కోసేసింది సావిత్రి. నా అడుగుల చప్పుడు విని వెనక్కి తిరిగి చూసింది. నన్ను చూసి నవ్వింది. ఏమిటిలా వచ్చావన్నాను. ఊరికే అంది మామిడికాయ మునిపంటితో కొరుకుతూ. అక్కడికి కాస్త దూరాన ఉన్న దిబ్బ మీదకెళ్ళి ఇద్దరము కూర్చున్నాము. నేను మళ్ళీ అడిగితే ఊరికే మీరొచ్చినట్టే షికారుకొచ్చాను అంది నవ్వుతూ. నేను సమయాసమయాలు తెలిసినవాణ్ణి. అంత అందంగా అద్భుతంగా ఉన్న అలాంటి సమయాన పక్కన కూర్చున్న అందమైన ఆడపిల్లతో ఎలా మాట్లాడాలో నాకు తెలుసు. అందుకే కొంతసేపు చాలా అందమైన తీయని విషయాలు మాట్లాడాను. ఇంతలో సూర్యుడింకా కనపడటం మానేశాడు. ఆకాశపు అవతలి అంచు నుంచి మొహం చాటంత చేసుకుని చంద్రుడు మెల్లమెల్లగా పైకొస్తున్నాడు. పైరుగాలి మరింతగా చల్లబడింది. దూరాన ఉన్న ఇళ్ళు మసకమసగ్గా కనిపిస్తున్నాయి.
అప్పుడు చెప్పింది సావిత్రి, మీకోసమే మీతో మాట్లాడదామనే వచ్చాను అని. మరి కాసేపటికి అసలు విషయం చల్లగా చెప్పింది. మీరు ఈ ఊరొచ్చిన దగ్గర నుంచి మిమ్మల్ని చూస్తున్నాను, మీ మాటలు వింటున్నాను, మీకు నా మనసిచ్చాను. మీకు మీ అంతస్తుకి నేను తగిందాన్ని కాదు, నాకు ఆ సంగతి తెలుసు. కానీ మీరు ఇన్నాళ్ళుగా చెబుతున్న మాటలు వింటే మీరు నన్ను స్వీకరిస్తారన్న ఆశ ఉంది. మీరు కాదంటే, మీరు నన్ను పెళ్లి చేసుకోకపోతే నా జీవితం ఏమవుతుందో నాకు తెలీదు అంటూ మరి మాట్లాడలేకపోయింది. ఆ వెంటనే నేను అందుకున్నాను. నీకు నా మీద మనసుండడం నా అదృష్టం అన్నాను. నిన్ను నా భార్యగా స్వీకరిస్తే నా జన్మ ధన్యమైపోతుంది అన్నాను. ఇంకా ఇలాంటివే చాలా చాలా అన్నాను. సావిత్రి మొహంలో వెన్నెల వెలుగైంది. నేను తెలివైనవాణ్ణి. తెలివైనవాడు అలాంటి సమయాన్ని, అవకాశాన్ని ఎలా ఉపయోగించుకుంటాడో నేను కూడా అలాగే ఉపయోగించుకున్నాను. నేను వెర్రివాణ్ణి కాదు. అందంగా ఉన్నంత మాత్రాన, ఒక్కసారి స్వర్గతుల్యమైన ఆనందాన్ని ఇచ్చినంత మాత్రాన తిండికి బట్టకి కూడా సరిగ్గా గడిచే స్థితి లేని సావిత్రిని ఎలా పెళ్లి చేసుకుంటాను? బంగారపు కొండలాంటి జానకిని వదులుకొని నా భవిష్యత్తును ఎందుకు పాడు చేసుకుంటాను? నేను దొంగ వెధవని. చిక్కుల్లోంచి తప్పించుకోవడం నాకు బాగా చేతనవును. అందుకని ఆ మరునాటి ఉదయం ఒక దొంగ నాటకమాడి అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలని మా మామయ్యతో చెప్పి మళ్ళీ సావిత్రి మొహం చూడకుండా బండెక్కేశాను. మళ్ళీ వేసవి సెలవుల్లో నాకు జానక్కి ఘనంగా పెళ్లి జరిగింది. మా మామయ్య కూడా తెలివైనవాడే. సావిత్రి విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని పక్క ఊళ్ళో కూలి పని చేసుకుని బతికేవాడినెవడినో కుదిర్చి తన చేతుల మీదుగా పెళ్లి జరిపించి మా పెళ్లి కన్నా ముందే కాపురానికి పంపేశాట. నేనిప్పుడు ఒక పెద్ద పట్నంలో మా మామయ్య ఇచ్చిన డబ్బుతో ఒక పెద్ద వ్యాపారం చేస్తున్నాను. పట్నాల్లోకి పైరుగాలి రాదు. ఎప్పుడన్నా పల్లెటూరు వెళ్ళినప్పుడు కమ్మటి పైరుగాలి ఒంటికి తగిలినప్పుడు, నిండుగా విరిబూసిన మల్లెగుబురు చూసినప్పుడు సావిత్రి గుర్తొస్తుంది. నేను మనిషిని. నేను మనిషినని గుర్తొచ్చినప్పుడు మాత్రం సావిత్రి గుర్తొచ్చి గుండె పొరల్లో ఏదో సన్నటి బాధ కలుక్కుమంటూ ఉంటుంది. కథా ప్రపంచంలోని శ్రోతలు ఇప్పటి వరకు డి వెంకట్రామయ్య గారు రాసిన పైరుగాలి కథ విన్నారు. ఈ కథ 1972లో స్వాతి పత్రికలో ప్రచురితమైంది. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.